అందరికీ నా హృదయపూర్వక వందనాలు. సాధారణంగా మనకి అకస్మాత్తుగా అకస్మాత్తుగా కడుపు నొప్పి వచ్చిందనుకో, కడుపు నొప్పి అనేది మనకి చెప్పి రాదు. ఉదాహరణకి చిన్నపిల్లకాయలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు వస్తూ ఉంటుంది. అలాంటి కడుపు నొప్పి వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే, దానికాడ మనం హాస్పిటల్కి పోయి ఒక ఇంజక్షన్ ట్యాబ్లెట్ వాడతాం. సరే, పగలైతే వాడుకుంటాం. అదేవిధంగా ఒక నైట్ వచ్చేసింది అనుకో మనకి మంచి సగరాత్రిలో మన పిల్లలకి కానీ మనకు కానీ, అలాంటప్పుడు మనం ఏం చేయాలి? అప్పుడు పోయినా కూడా హాస్పిటల్ అనేది కొద్దిగా మనకి రిస్క్తో పని. అలాంటప్పుడు నేను ఒక చిన్న చిట్కా ఒకటి చెప్తా. ఆ చిట్కా మీరు పాటిస్తున్నారంటే వెంటనే ఐదు నిమిషాల్లోగానే ఆ కడుపు నొప్పి అనేది తగ్గడం అనేది జరుగుతుంది. ఆ చిట్కా ఏమంటే, మనకు కావాల్సింది శొంఠి. శొంఠి అనేది మీరు మామూలుగా చూసే ఉంటారు, ఇది శొంఠి. దానితో పాటు రాళ్ళ ఉప్పు ఒక్క రాయి చాలు. రాళ్ళ ఉప్పు ఒక్క రాయి చూడండి, ఇది ఉంటే చాలు. మన చిన్న పిల్లకాయలకు కానీ పెద్దోళ్ళకి కానీ టకామని కడుపు నొప్పి వచ్చినప్పుడు దీన్ని ఏ విధంగా చేసి మనం వాడితే వెంటనే కడుపు నొప్పి అనేది ఐదు నిమిషాల్లో నయం కావడం అనేది జరిగింది. ఇలాంటిది మేము సర్వసాధారణంగా మాకు పగులైనా సరే రాత్రి అయినా సరే వచ్చినప్పుడు ఇలాంటి చిట్కాలను ఉపయోగించి మేము నయం చేసుకోవడం అనేది జరిగింది. మేము చిన్నదానికి పెద్దదానికి హాస్పిటల్కి ట్యాబ్లెట్ అనేది వాడం. అది ఎలాగో మీకు చేసి మరీ చూపిస్తాం. ఈ విధంగా శొంఠిని ఒక్క రెండు మూడు నిమిషాలు వేడి చేయాలి. బాగా చూడండి, అగ్గి సెగలో బాగా వేడి చేయాలి. ఒక్క నిమిషం చేసినా కూడా బాగా వాడిపోతుంది. అదేవిధంగా ఒక గ్లాస్కి ఇటుకి నీళ్ళు, ఈ శొంఠిని ఒక రాతి ఒక్క రాయి ఉప్పు చాలు, రెండింటిని కలిపి బాగా దంచుకోవాలి. కలిపి శొంఠిని అల్లంని బాగా ఒక ఒక రెండు మూడు నిమిషాలు బాగా దంచినామంటే ఈ విధంగా చూర్ణం కావడం అనేది జరుగుతుంది. ఈ చూర్ణాన్ని బాగా చూసుకొని చూసుకొని ఇది పూర్తిగా కూడా వాడకూడదు. ఒక అర స్పూను లేదా కాల స్పూను వాడుకుంటే చాలు. ఒక వేడి నీళ్ళు ఒక అర గ్లాస్ అయితే చాలు. మనం తయారు చేసుకున్న శొంఠి పొడిని మనం వేడి చేసిన నీళ్ళల్లో ఒక అర గ్లాసు నీళ్ళల్లో వేసుకొని బాగా మిక్సింగ్ చేయాలి. ఈ విధంగా మిక్సింగ్ చేసి ఇంత మాత్రం కూడా చాలు. చేసి గోరువెచ్చంగా బాగా ఈ విధంగా మనము మనకి అకస్మాత్తుగా కడుపు నొప్పి వచ్చినప్పుడు శొంఠిని కొద్దిగా, ఇప్పుడు శొంఠి రాతి ఉప్పుని ఏ విధంగా అయితే వేడి చేసి చూర్ణం చేసుకొని చూర్ణం చేసినామో అదే విధంగా చేసుకొని వేడి నీళ్ళల్లో ఒక అర గ్లాసు నీళ్ళల్లో వాడినామంటే ఒకే ఐదు నిమిషాల్లో ఐదు నిమిషాల లోపే మనకి మనకి కానీ మన పిల్లకాయలకి కానీ ఉండేటువంటి వచ్చినటువంటి కడుపు నొప్పి వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. అంతేకాదు, నెక్స్ట్ కడుపు ఉబ్బరం చేసినా, మనం తీసుకున్న ఆహారము జీర్ణం కాకుండా ఉన్నా ఈ విధంగా సొంటి పొడి సొంటిని మనం చూర్ణం చేసుకుని ఒక రాతి ఉప్పుని వేసుకొని కానీ చూర్ణం చేసుకుని వాడినట్లయితే వెంటనే జీర్ణ కారణం వల్ల కూడా జీర్ణం అవ్వడం అనేది జరుగుతుంది. కడుపు ఉబ్బసం అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా దగ్గు, జలుబు మొదలైన రకాలైన పడిశం ఇలాంటి వ్యాధులు వచ్చినప్పుడు కూడా దీన్ని వాడినప్పుడు దీ ఈ విధంగా వాడినామంటే గొంతులో కర కరకర కరకర అనేది కూడా వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. ఇది నిజం. ఇది నిజం అనేది నేను చెప్పే ప్రతి ఒక్కటి నిజమే. కాకపోతే మీరు కూడా ప్రయత్నించి చేసి చూడండి. మనం షాపుల్లో దొరుకుతుంది సొంటి పొడి అనేసి, ఆ సొంటి పొడి ఉపయోగపడదు. మనం సొంటిని తెచ్చుకో మన ఇంట్లో ఎప్పుడు స్టాకు సొంటి అనేది మనం స్టాక్ పెట్టుకోవాలి. ఆ సొంటిని వేడి చేసి మనం దంచి అప్పటికి వేసి పోసినామంటే ఐదు నిమిషాల్లో అజీర్ణం కాని వాళ్ళకి, కడుపు నొప్పి వచ్చిన వాళ్ళకి, జలుబు దగ్గు ఉన్న వాళ్ళకి, గొంతులో కరకర వచ్చిన వాళ్ళకి మొదలైన రకాల చిన్న చిన్న వ్యాధులు అనేది నయం కావడం అనేది జరుగుతుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ముఖ్యంగా చిన్నదానికి హాస్పిటల్కి, పెద్దదానికి హాస్పిటల్కి పోతూ ఉంటాం. జ్వరం వచ్చినా, దగ్గు వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా, ఏమొచ్చినా హాస్పిటల్కి పోతూ ఉంటాం. హాస్పిటల్కి పోయిన కాడికి ఒక ఇంజక్షను, ట్యాబ్లెట్లు అనేది వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఆ ట్యాబ్లెట్లు అనేది మనం వేసుకో మనం వాడతాం. ఆ వాడటం వలన అప్పటికి ఆ జయ మనకు వచ్చిన వ్యాధి నయం అయినా కూడా ఆ ట్యాబ్లెట్ ఎక్కువ వాడడం వలన కూడా, ఆ ఇంజక్షన్ ఎక్కువ వాడడం వలన కూడా మనకి అనేక రకాల వ్యాధులు అనేది మనకు తెలియకుండా మనకు వస్తూ ఉంటాయి. ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలు మీరందరూ పాటించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మనందరూ ఒకటి వద్దాం. నమస్కారం.